గృహ నిర్మాణాల విషయాల్లో ప్రతి యజమాని ఏదో లోన్ వచ్చేసింది, లేదంటే మా నాయన ఊళ్ళో 2 ఎకరాలు అమ్మేసి డబ్బులు ఇచ్చేస్తే దాన్ని బట్టి కట్టున్నాను అనుకోద్దు. మీ నాన్నగారు ఊళ్ళో 2 ఎకరాలు అమ్మాలన్నా ఆయన కష్టం అమ్మినట్టే లెక్క. కాబట్టి ఇవన్నీ పాయింట్లు మనం ఒక సాధారణ మానవుడిగా మనం కనుక పరిగణనలోకి తీసుకుంటే ఒక గృహ నిర్మాణం చేయడానికి యజమాని ఎంత శ్రద్ధ వహించాలి అనేది మీరు ఆలోచించుకోవాలి. అది మీ మీదే వదిలేస్తున్నా. మీరు ఇంత శ్రద్ధ పెట్టండి అని చెప్పి నేను ఎవరిని ఫోర్స్ చేయదలుచుకోవాలా. ఎందుకంటే మీ గృహము మీ ఇష్టము, అట్లనే మీ భార్య గారి ఇష్టము, మీ పిల్లల ఇష్టము, మీ నాన్న అమ్మ వాళ్ళ ఇష్టం, మీరు కోరిక మీద కడుతున్నారు. అంతేగాని మనం మన కోరిక ప్రకారంగా గృహ నిర్మాణాలు చేసి ఇల్లు సరిగా కట్టుకోకుండా తర్వాత గుళ్ళోకి వెళ్ళో ఇంకో చోటకో ఇంకో గురువుగారి దగ్గరికి వెళ్ళి ఏమంటే నేను ఇల్లు కట్టాక ఇంత తేడా వచ్చిందని చెప్పి చాలా మంది ఉంటారు. అది పొరపాటు. గుళ్ళో ఉన్న దేవుడు ఎవరు కూడా చెప్పరు. అట్లాగనే మీరు నమ్ముకున్న దేవుడు ఎవరు మీకు ఫోన్ చేసి ఆ సుబ్బారావు గారు మీరు ఇల్లు కట్టాలండి, నాకు అర్జెంటుగా ఇంట్లో పూజ గది పెట్టండి, నేను అందులోకి వచ్చి కూర్చుంటాను, ఏ దేవుడు మీకు ఫోన్ చేసి చెప్పడు. షిరిడి సాయిబాబా కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఏ దేవుడైనా కానీ మీకు ఫోన్ చేసి నన్ను 30 సంవత్సరాలు పూజ చేసే కదా నాకు ఒక ఇల్లు కట్టించని చెప్పి వచ్చి దేవుడు చెప్పడు. మీకు అర్థమవుతుందా? నువ్వు నీ కోరిక మీద, నీ భార్య కోరిక మీద, నీ పిల్లల కోరిక మీద నువ్వు ఇల్లు కట్టుకున్నావు, అంటే దేవుడి కోసం నువ్వు ఇల్లు కడతలా. కాబట్టి నీ కోరిక మీద ఇప్పుడైతే ఇల్లు కడుతున్నావు, నువ్వు తప్పులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నువ్వు కోరిక లేకుండా ఒక వ్యక్తి మీద నువ్వు పెట్టి, ఒక వాస్తు పండితు మీద పెట్టేసి, అయ్యా నాకు ఒక ఇల్లు కావాలి, మంచి 2 బెడ్రూములు, ఒక హాలు, కిచెన్ ఉన్నది, పరిపూర్ణంగా మంచి పాజిటివ్ ఎనర్జీతో మంచి ఇల్లు కావాలని నువ్వు కోరుకున్నావు అనుకో, ఆటోమేటిక్గా మంచిది అవుతుంది. నాకు ఇంత బెడ్రూమ్ ఉండాలి, ఇంత బాత్రూమ్ ఉండాలి, ఇంత పెద్ద ఇల్లు కావాలి, నాకున్న 200 గజాలు 180 గజాలు ఇల్లు కావాలి అంటే కనుక తర్వాత నెగిటివ్ ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది. తర్వాత మనం ఎన్ని గోపురాలు ఎన్ని గుళ్ళు తిరిగినా ఉపయోగం లేదు దానివల్ల. కాబట్టి గృహ నిర్మాణాలు చేసేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది నేను తర్వాత వీడియోలో వివరంగా వివరిస్తాను.